Audio Jungle.
ఈ సమ్మిట్ వలన రాష్ట్రానికి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ రావాలి. ఎక్కువ ఫ్యాక్టరీలు వచ్చినప్పుడే ఉద్యోగ అవకాశాలు కలుగు కలుగుతాయి. దీనికోసం తెలంగాణ రైజింగ్ ఏదైతే ఇరవై నలభై ఏడులో మూడు లక్ష త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆలోచన. దాన్ని అచీవ్ చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా ఉండాలి, ఎలక్ట్రిసిటీలో ఇన్వెస్ట్మెంట్స్ రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్స్ అవైలబిలిటీ ఉండాలి, స్కిల్డ్ మ్యాన్ ఫోర్స్ ఉండాలి. దాని గురించి నూట పదిహేను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ తెలంగాణలో స్థాపిస్తున్నాము. దీని ద్వారా సంవత్సరానికి రెండు లక్షల మందికి సరైన ట్రైనింగ్, ఎక్కడైతే ఇండస్ట్రీకి అవసరమో ఆ ట్రైనింగ్ చేసి వీళ్ళందరికీ కూడా ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు వీళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేలాగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ దిశలో అందరూ కూడా ఇక్కడ ఈ సమ్ ఈ సమ్మిట్లో వారి ఇన్వెస్ట్మెంట్స్, వారి ఇంట్రెస్ట్ ఏమున్నాయో ప్రభుత్వం తెలుసుకొని వాళ్ళందరినీ కూడా ఈ తెలంగాణకి పిలిపించి ఇన్వెస్ట్మెంట్స్ చేసేలాగా ఈ తెలంగాణ రైజింగ్ సమ్మిట్ స్థాపించడం జరిగింది.
అన్నయ్య అన్నయ్య గారు, అన్న ఏమనుకోకండి. అవసరం జస్ట్ సార్.
దీప అండి. ఇక్కడ pharma. I'm Doctor Deepa. We came to here for Telangana Global Rising in ఇక్కడ. హలో అండి, నేను డాక్టర్ దీప. ఇక్కడ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి వచ్చాము. మన సీఎం గారు చాలా మంచి ఈవెంట్ కండక్ట్ చేశారు. ఇక్కడ చాలా ఫార్మా కంపెనీస్ తో కొలాబరేట్ అవ్వచ్చు. ఆ, నేను మోర్పెన్ ప్రొప్రైటరీని రిప్రజెంట్ చేస్తున్నాను. ఇక్కడ చాలా companies like universities, I I T university.
చాలా ఉన్నాయండి. మనతో కొలాబరేట్ అయ్యి వర్క్ చేయొచ్చు.
Hello, I am Doctor Ramesh, industrialist. Uh, I'm coming from Harvard and Children. Today, I'm very happy to be part of this particular Telangana Rising Global Summit, which it looks like the next generation conference, and where all industrialists are coming together and inviting only, and C M has taken, our Honorable C M has taken all the steps required to make sure that industrial delegates are coming here and they are exchanging their ideas, they are collaborating. We also brought the government to this. This is a very wonderful government officials are here, where industrialists can clarify their doubts, clarify the path to the government. So this has become like a bridge between the government and industrials, where government officials, industry colleagues, some of the technologies like automation, everything. I think this is the right thing.
Future సిటీలో జరిగే ఏమన్నా ఎవరు vision twenty forty seven future సిటీలో ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రం నిర్వహించని విధంగా తెలంగాణ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు కృషిగా ఇరవై రోజులు ఆఫీసర్లంతా కష్టపడి ఈరోజు ఇన్ని వేల మంది ఇన్వెస్టర్స్ IT company కానీ ఫార్మా కంపెనీ కానీ పెట్టడానికి హైదరాబాద్ చూస్తూ ఇక్కడ ముప్పై వేల ఎకరాల స్థలంలో ఈ ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేస్తున్నాం. త్వర- త్వరలో మరొక ఇరవై వేల ఎకరాల ల్యాండ్ కూడా సేకరించి ఈ ఏరియాని మరో మరొక సైబరాబాద్, గతంలో రహేజా మైండ్ స్పేస్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్ తర్వాత మీరు చూస్తున్న ఎనభై వేల ఎకరాలు వస్తుంది. దాని తర్వాత దీన్ని ఇంకా కూడా లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేసి మా రీజనల్ రింగ్ రోడ్ మా ఆర్అండ్బి శాఖ తరఫున ముప్పై ఆరు వేల కోట్లతో నిర్మించబోతున్నాం. దానికి రేడియల్ రోడ్ ముప్పై తొమ్మిది రేడియల్ రోడ్ నిర్మించి ఆ రేడియల్ రోడ్తోని ఇక్కడ కంపెనీస్ ఏర్పాటు చేస్తాను. ఫార్మా కంపెనీస్ ఒక్కటే గతంలో ఏర్పాటు చేస్తానంటే నేను ఎంపీగా ఉండే ఆపాను. ప్రధానమంత్రి గారి దగ్గర ఆపడం జరిగింది. ఒక్క దగ్గర వెయ్యి కంపెనీలు పెడితే ఆ ప్రాంతం పొల్యూటెడ్ అయిపోతుందని దాన్ని ఈరోజు ఇక్కడ I T companies, pharma companies, skill university, defence companies, night safari park ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఇది మరొక fourth city, future city fourth city అంటే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్, ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ. ఇది మా డ్రీమ్. ఇక్కడ నుంచి హైదరాబాద్ విజయవాడకు, అమరావతి బందర్ వరకు గ్రీన్ఫీల్డ్ రోడ్, పాత హైదరాబాద్ రోడ్డుని ఎయిట్ లేన్గా చేయడానికి మా ఆర్అండ్బి శాఖ ప్రత్యేక చర్యలు తీసుకొని టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఏది ఏమున్నా సరే దేశంలో నెంబర్ వన్ స్థాయిలో ఉన్న తీసుకురావాలి, ఆ తర్వాత ప్రపంచ దేశాలకు పోటీ పడాలనేది మా లక్ష్యం.
Here for Wizcraft Company. We are from the Dome.
And how are you? Acha, okay.
Yes.
కాదు,
ఆరోగ్యం.
ఆ.
हाँ.